తొలుత అక్కడ సీసీ కెమెరాలకు స్ప్రే కొట్టి ఎమర్జెన్సీ సైరన్ మోగకుండా సెన్సార్ వైర్లను కట్ చేసి దొంగతనం చేశారు. కానీ పైన ఉన్న సీసీ కెమెరాల్లో చోరీ దృశ్యాలు మొత్తం రికార్డ్ అయ్యాయి. దాని ద్వారా నాలుగు నిమిషాల్లో ఏటీఎంలో నుండి డబ్బులు ఎత్తుకెళ్లారని తెలుస్తుంది. ఏటీఎంలో సుమారు ముప్పై లక్షల రూపాయలు ఉన్నట్లు బ్యాంక్ మేనేజర్ చెబుతున్నారు. కాగా స్పాట్కు చేరుకున్న పోలీసులు దొంగల కోసం వేట ప్రారంభించారు. అర్ధరాత్రి జరిగిన ఈ చోరీ సంచలనంగా మారింది. గా రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం రావిర్యాలలోని ఎస్బీఐ ఏటీఎంలో చోరీ జరిగింది. కారులో వచ్చిన దొంగలు ఏటీఎం మిషన్ ను పగలగొట్టి డబ్బులు ఎత్తుకెళ్లారు. తొలుత అక్కడి సీసీ కెమెరాలకు స్ప్రే కొట్టి ఎమర్జెన్సీ సైరన్ మోగకుండా సెన్సార్ వైర్లను కట్ చేసి దొంగతనం చేశారు. కానీ పైన ఉన్న సీసీ కెమెరాల్లో చోరీ దృశ్యాలు మొత్తం రికార్డ్ అయ్యాయి. దాని ద్వారా నాలుగు నిమిషాల్లో ఏటీఎంలో నుండి డబ్బులు ఎత్తుకెళ్లారని తెలుస్తోంది. ఈ ఏటీఎంలో సుమారు ముప్పై లక్షల రూపాయలు ఉన్నట్లు బ్యాంక్ మేనేజర్ చెప్తున్నారు. కాగా స్పాటుకు చేరుకున్న పోలీసులు దొంగల కోసం వేట ప్రారంభించారు. అర్ధరాత్రి జరిగిన ఈ చోరీ సంచలనంగా మారింది.